హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటువంటి ఫిజిక్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. నక్షత్రాలు గ్రహాలు ఈ టాపిక్ అనేది ఫిజిక్స్లోనే వస్తుంది. నెక్స్ట్ మనకు జాగ్రఫీలో కూడా వస్తుంది. సో ఇందులో ఫిఫ్టీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశంలో ఒక ప్రదేశంలో కనిపించే సూర్యచంద్రులిద్దరూ తిరిగి అదే ప్రదేశాన్ని చేరడానికి పట్టే సమయంలో వ్యత్యాసం నిమిషాలలో. ఆన్సర్ ఆప్షన్ టూ యాభై నిమిషాలు. నెక్స్ట్ వన్, చంద్రుడి అంచుల భాగంలో ఉండే పలుచని నీడ వల్ల ఏర్పడే సూర్యగ్రహణం ఏది? చంద్రుడి అంచుల భాగంలో ఉండే పలుచని నీడ వల్ల ఏర్పడేటువంటి సూర్యగ్రహణం ఆప్షన్ త్రీ పాక్షిక సూర్యగ్రహణం. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల నుంచి చూడగలిగే నక్షత్ర మండలాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సప్తర్షి మండలం, శర్మిష్ఠ రాశి, ఓరియన్. నెక్స్ట్ వన్, సప్తర్షి మండలంలోని నక్షత్రాల సంఖ్య. Answer option one seven. Next one, Sharmishta రాశి ఆకాశంలో ఏ ఆకారంలో కనిపిస్తుంది? శర్మిష్ఠ రాశి అనేది ఎం ఆకారంలో ఉంటుంది. So option one correct answer. Next one, Sharmishta రాశిలో ఉన్న నక్షత్రాల సంఖ్యను గుర్తించండి. శర్మిష్ఠ రాశిలో ఆరు నక్షత్రాలు ఉంటాయి. Option two correct answer. Next one, సాధారణంగా గ్రహాలు ఏ వైపు నుంచి ఏ వైపుకు తిరుగుతాయి? ఆన్సర్ ఆప్షన్ టూ పడమర నుంచి తూర్పుకు. నెక్స్ట్ వన్, ధ్రువ నక్షత్ర స్థానం మారకుండా స్థిరంగా ఉండడానికి కారణం ఏమిటి? ధ్రువ నక్షత్రం యొక్క స్థానం అనేది మారకుండా స్థిరంగా ఉండడానికి కారణము ఆప్షన్ త్రీ ఈ ధ్రువ నక్షత్రం అనేది భూమి యొక్క భ్రమణాక్షంపై ఉంటుంది. నెక్స్ట్ వన్, భూమి మీద ఒక మీటరు పొడవున్న కర్రను నాటినప్పుడు అది ఏర్పరిచే అతి తక్కువ పొడవున్న నీడ ఏ దిశలను సూచిస్తుంది? సో నీడ పొడవు చాలా తక్కువగా ఉన్నట్లయితే అది ఉత్తరం దక్షిణం దిశలను సూచిస్తుంది. Option four correct answer. Next one, మన పూర్వీకులు సమయాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించిన గడియారం ఏది? మన పూర్వీకులు సమయాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించినటువంటి గడియారము ఆప్షన్ త్రీ నీడ గడియారం.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సౌర కుటుంబానికి చెందనిది? సౌర కుటుంబానికి చెందనిది option four galaxy. Next one, సౌర కుటుంబంలో సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? సౌర కుటుంబంలో సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఆప్షన్ టూ బుధుడు. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో ఉపగ్రహాలు లేని గ్రహాలను గుర్తించండి. సౌర కుటుంబంలో రెండు గ్రహాలకు ఉపగ్రహాలు అనేవి లేవు. అవి ఆప్షన్ త్రీ బుధుడు, శుక్రుడు. ఈ రెండు గ్రహాలకు ఉపగ్రహాలు అనేవి లేవు. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో అత్యంత ప్రకాశవంత గ్రహాన్ని గుర్తించండి. అత్యంత ప్రకాశవంతమైనటువంటి గ్రహం ఆప్షన్ వన్ శుక్రుడు. Next one, morning star, evening star అని ఏ గ్రహాన్ని పిలుస్తారు? మార్నింగ్ స్టార్, ఈవినింగ్ స్టార్ అని పిలువబడేటువంటి గ్రహం ఆప్షన్ త్రీ శుక్రుడు. నెక్స్ట్ వన్, శుక్రుడిపై సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ టూ పడమర దిక్కు. శుక్రగ్రహం అనేది తూర్పు నుంచి పడమరకు తిరుగుతుంది కాబట్టి సూర్యుడు పడమర దిక్కున ఉదయిస్తాడు. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో అత్యంత వేడి గ్రహం ఏది? సౌర కుటుంబంలో అత్యంత వేడి గ్రహం ఆప్షన్ ఫోర్ శుక్రగ్రహం. నెక్స్ట్ వన్, నీలి గ్రహంగా దేన్ని పిలుస్తారు? నీలి గ్రహం అని పిలువబడేది ఆప్షన్ త్రీ భూమి. నెక్స్ట్ వన్, భూమి తర్వాత జీవరాశి ఉండటానికి అనుకూలమైన గ్రహం ఏది? భూమి తర్వాత జీవరాశి ఉండడానికి అనుకూలమైనటువంటి గ్రహం ఆప్షన్ వన్ కుజుడు లేదా అంగారకుడు. నెక్స్ట్ వన్, అరుణ గ్రహం రెడ్ ప్లానెట్గా పిలిచే గ్రహం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కుజుడు. నెక్స్ట్ వన్, రెండు ఉపగ్రహాలు ఉన్న గ్రహాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ మార్స్ లేదా అంగారకుడు. అంగారక గ్రహానికి రెండు ఉపగ్రహాలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఒకే ఒక ఉపగ్రహం ఉన్న గ్రహం ఏది? ఒకే ఒక్క ఉపగ్రహం ఉన్న గ్రహం ఆప్షన్ టూ భూమి. భూమికి ఉన్నటువంటి ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. నెక్స్ట్ వన్, తూర్పు నుంచి పడమర వైపు తిరిగే గ్రహాలను ఎన్నుకోండి. గ్రహాలు అనేవి ఎనిమిది ఉన్నాయి కదా, ఇందులో రెండు గ్రహాలు మాత్రమే తూర్పు నుంచి పడమరకు తిరుగుతాయి. మిగతా గ్రహాలన్నీ కూడా పడమర నుంచి తూర్పుకు తిరుగుతాయి. సో ఇక్కడ తూర్పు వైపు నుంచి పడమర వైపుకు తిరిగేటువంటి గ్రహాలు ఆప్షన్ త్రీ శుక్రుడు, యురేనస్. సో ఈ రెండు గ్రహాలలోనూ సూర్యుడు పడమర వైపున ఉదయిస్తాడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏ రెండు గ్రహాల మధ్య ఆస్టరాయిడ్స్ అనేవి ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ వన్ కుజుడు, బృహస్పతి. ఈ రెండు గ్రహాలకు మధ్యలో ఆస్టరాయిడ్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహం ఏది? సౌర కుటుంబంలో అతిపెద్ద గ్రహం ఆప్షన్ టూ బృహస్పతి. దీనినే గురుడు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో తన చుట్టూ తాను అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఏది? తన చుట్టూ తాను అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఆప్షన్ ఫోర్ బృహస్పతి. నెక్స్ట్ వన్, తన చుట్టూ అందమైన రంగుల వలయాలున్న గ్రహం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ శని గ్రహం. నెక్స్ట్ వన్, పసుపు రంగులో కనిపించే గ్రహాన్ని గుర్తించండి. పసుపు రంగులో కనిపించేటువంటి గ్రహం ఆప్షన్ వన్ శని. నెక్స్ట్ వన్, నీటిలో వేస్తే తేలియాడే గ్రహం ఏది? నీటిలో వేస్తే తేలియాడే గ్రహం ఆప్షన్ త్రీ శని గ్రహం. ఎందుకంటే ఇక్కడ సాంద్రత అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వన్, అక్షం ఎక్కువగా వంగి ఉండే ప్రత్యేకత ఉన్న గ్రహం ఏది? Answer option two Uranus. Uranus గ్రహం యొక్క అక్షం అనేది ఎక్కువగా వంగి ఉంటుంది. నెక్స్ట్ వన్, తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు దొర్లుతున్నట్లు కనిపించే గ్రహం ఏది? Answer option four Uranus. Uranus యొక్క అక్షం అనేది ఎక్కువగా వంగి ఉండడం వల్ల అది తన చుట్టూ తాను తిరుగుతూ ఉన్నప్పటికీ దొర్లుతున్నట్లు కనిపిస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అంతర్గ్రహం కానిది. ఇందులో అంతర్గ్రహం కానిది ఆప్షన్ ఫోర్ బృహస్పతి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో బాహ్యగ్రహం కానిది. ఇందులో బాహ్యగ్రహం కానిది ఆప్షన్ వన్ భూమి. మనకందరికీ తెలుసు గ్రహాలు అనేవి ఎనిమిది ఉన్నాయి. మొదట ఉన్నటువంటి నాలుగు గ్రహాలను అంతర్గ్రహాలు అంటారు. అంతర్గ్రహాలు ఏవి అంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఈ నాలుగు గ్రహాలను అంతర్గ్రహాలు అంటారు. తర్వాత ఉన్నటువంటి బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ ఈ నాలుగు గ్రహాలను బాహ్య గ్రహాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, మానవుడు చంద్రుడిపై మొట్టమొదటిసారిగా కాలు మోపిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో చివరి గ్రహాన్ని గుర్తించండి. సౌర కుటుంబంలో చివరి గ్రహం ఆప్షన్ ఫోర్ నెప్ట్యూన్. క్రింది వాటిలో అత్యధిక పరిభ్రమణ కాలం కలిగిన గ్రహం ఏది?
సో సూర్యుడి నుంచి దూరం పెరిగే కొలది పరిభ్రమణ కాలం అనేది పెరుగుతుంది. సో అత్యధిక పరిభ్రమణ కాలం కలిగినటువంటి గ్రహము ఆప్షన్ టూ నెప్ట్యూన్. ఎందుకంటే సూర్యుడి నుంచి చివరిగా ఉన్నటువంటి గ్రహం నెప్ట్యూన్ కాబట్టి నెప్ట్యూన్కు సూర్యుడి చుట్టూ తిరగడానికి ఎక్కువ సమయం పడుతుంది. సో దీనికి answer option two. Next one, క్రింది వాటిలో షూటింగ్ స్టార్గా పిలిచే అంతరిక్ష వస్తువు ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ఉల్కలు. నెక్స్ట్ వన్, హేలీ అనే తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ డెబ్బై ఆరు సంవత్సరాలు. నెక్స్ట్ వన్, హేలీ తోకచుక్క గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. అది తిరిగి ఎప్పుడు కనిపిస్తుంది? సో హేలీ తోకచుక్క అనేది డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. సో చివరిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది కాబట్టి దీనికి సెవెంటీ సిక్స్ యాడ్ చేస్తే మనకు టూ థౌజండ్ సిక్స్టీ టూ వస్తుంది. సో దీనికి answer option two. Next one, Chandrayaan one ముఖ్య ఉద్దేశాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. చంద్రుడిపై నీటి జాడను గుర్తించడం, చంద్రుడి అట్లాస్ తయారు చేయడం, హీలియం త్రీను గుర్తించడం. ఈ మూడు చంద్రయాన్ వన్ యొక్క ఉద్దేశాలు. నెక్స్ట్ వన్, భారతదేశం ప్రయోగించిన మొదటి కృత్రిమ ఉపగ్రహం ఏది? భారతదేశం ప్రయోగించిన మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం option two Aryabhata. Next one, Shoemaker Levy nine అనే తోకచుక్క సౌర కుటుంబంలో ఏ గ్రహాన్ని ఢీకొట్టింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బృహస్పతి. నెక్స్ట్ వన్, సైన్స్ భాషలో చుక్క తెగిపడింది అని దేన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ ఉల్కలు. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో అతి చిన్న గ్రహం ఏది? సౌర కుటుంబంలో అతి చిన్న గ్రహం బుధుడు. Option three correct answer. Next one, ధ్రువ నక్షత్రాన్ని ఏ నక్షత్ర మండలంలో గుర్తించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శర్మిష్ట రాశి. నెక్స్ట్ వన్, పరిభ్రమణ కాలం కంటే ఆత్మభ్రమణ కాలం అధికంగా ఉన్న గ్రహం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ శుక్రుడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గ్రహ హోదాను కోల్పోయినది? గ్రహ హోదాను కోల్పోయినది option three Pluto. Next one, క్రింది వాటిలో అత్యధిక పరిభ్రమణ కాలం కలిగినవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తోకచుక్కలు. నెక్స్ట్ వన్, తోకచుక్కలు సూర్యుడి చుట్టూ ఏ విధంగా తిరుగుతాయి? తోకచుక్కలు అనేవి సూర్యుడి చుట్టూ అతి దీర్ఘ వృత్తాకారంలో తిరుగుతాయి. Option three correct answer.
నెక్స్ట్ వన్, ఆకాశంలో నాగలి లేదా గాలిపటం ఆకారంలో కనిపించే నక్షత్ర మండలం ఏది? Answer option four Great Bear. Next one, భూమికి ఇరువైపులా సూర్యచంద్రులు ఉన్నప్పుడు ఏర్పడే అంశం. భూమికి ఇరువైపులా సూర్యుడు చంద్రుడు ఉన్నప్పుడు ఏర్పడేటువంటి అంశము ఆప్షన్ టూ చంద్రగ్రహణం. నెక్స్ట్ వన్, నీటి గడియారం ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న ప్రాంతం ఏది? Answer option three Jantar Mantar. Next one, ధ్రువ నక్షత్రం చుట్టూ మిగిలిన నక్షత్రాలు ఒక్కసారి తిరిగి రావడానికి పట్టే సమయం ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇరవై నాలుగు గంటలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది? ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఆప్షన్ ఫోర్ శని. నెక్స్ట్ వన్, పిచ్చి గ్రహంగా భావిస్తున్న అంతరిక్ష వస్తువు ఏది? Answer option three Pluto. Pluto అనేది గ్రహాల నియమాలను అనుసరించదు కాబట్టి దీన్ని పిచ్చి గ్రహంగా భావిస్తారు. నెక్స్ట్ వన్, బుధుడి పరిభ్రమణ కాలాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ ఎనభై ఎనిమిది రోజులు. నెక్స్ట్ వన్, చంద్రుడి వ్యాసాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, సూర్యుడిలో అధికంగా ఉండే వాయువు ఏది? సూర్యుడిలో అత్యధికంగా ఉండే వాయువు option three hydrogen. So friends, ఇది నక్షత్రాలు గ్రహాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.